శ్రీ కపిలేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లను టీడీపీ జేఈఓ వీరబ్రహ్మం పరిశీలించారు. తిరుపతిలోని శ్రీ కపిలేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు ఫిబ్రవరి 8 నుండి 17వ తేదీ వరకు వైభవంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆయన తెలిపారు. అధికారులతో నిర్వహించారు. ఫిబ్రవరి 15న మహాశివరాత్రి సందర్భంగా అధిక సంఖ్యలో వచ్చే భక్తులకు అన్నప్రసాదాలు అందించాలని, భక్తులను ఆకట్టుకునేలా ఆధ్యాత్మిక భక్తి సంగీత కార్యక్రమాలను ఏర్పాటు చేయాలన్నారు. ఆలయంలో జరుగుతున్న అభివృద్ధి పనులను క్యూ లైన్లో పరిశీలించి అధికారులకు సూచనలు చేశారు.
Very important temple. తర్వాత ప్రాముఖ్యత కూడా చాలా ఎక్కువ ఉంది. తెలియడంతో పాటు వాళ్ళందరికీ బ్లెస్సింగ్. ఏటి బ్రహ్మోత్సవాలను, తర్వాత మంగాపురం బ్రహ్మోత్సవాలు ఎలా చక్కగా చేస్తూ డూయింగ్ గుడ్ వర్క్ బాగా చేసుకుంటున్నారు వాళ్ళు. Very nice. ఈ స్పెషల్ మేళం కేరళ లేదు. తర్వాత నెక్స్ట్ ఇంకా మనకి నేమ్ బాగా తీసుకుని వచ్చే వాటిస్ బాగా తీసుకొని రావడం జరుగుతుంది. కొన్ని టెంపుల్కి ఇప్పుడు జీటీ టెంపుల్ కూడా అనుస్తుంది. మీరు ఇంకా ఏమైనా కపిలతీర్థం టెంపుల్
ఎస్ సార్, ఆల్రెడీ మనం
మీకు రెండు అంశాలు ఉంటే ఏం కూడా శైవ ఆగమం ప్రకారం శివునికి సంబంధించినవి పెట్టాల పిక్చర్స్.
వరకు కూడా మనం ఇల్యూమినేషన్ చేసుకెళ్ళి మిగతా టెంపుల్ అంతా కూడా ఆల్రెడీ మనం కలర్ లైటింగ్ ఉంది సార్. దాంతోపాటు మళ్ళీ
సో అంటే మేబీ ఇప్పుడు మీకేం
అవకాశాలు ఎక్కడున్నాయో చూసి చేసుకెళ్తాం. అంటే మనకి ఇక్కడ
తీసుకోవడానికి వేల మంది వస్తూ ఉంటారు. తర్వాత కపిలతీర్థం బ్రహ్మోత్సవాలు ఉన్నాయని వేల మందికి ఈజీగా తెలుస్తుంది, పెరుగుతారు అనమాట. ఎలానో మీరు ఏమైనా మంచి ఇంపాక్ట్ పడేటట్లు ఏమైనా ఉన్నాయా?
మహతి, రామచంద్ర పుష్కరిణి, అన్నమాచార్య కళామందిరము, కపి ప్రోగ్రామ్స్ ఉంటున్నాయి సార్. ఒక 5000 పాంప్లెట్స్ ముద్రించి పేపర్.
Pongal, vada, sambar, chutney with tea ఇస్తాం సార్. తర్వాత కంటిన్యూస్గా పెడతాం సార్.
అంటే కంటిన్యూస్గా అంటే ఓకే
అలాగే సార్. చక్కెర పొంగల్ ఒకటి యాడ్ చేస్తాం.
ఓకే, శివుని టెంపుల్ కదా మనకి, దానికోసం. Okay good. తర్వాత ఏమో హెల్త్ ఆఫీసర్ రాలేదు, ఇద్దరు ఉన్నారు కదా, ఒక్కరు కూడా రాలేదమ్మా. ట్రైడ్ it కానీ నేను కూడా అంత టైం పెట్టలేకపోయాను. సో పుషప్ చేసే వాళ్ళు లేక మధ్యలో ఇక్కడ.
అట్లీస్ట్ అనేది శాంక్టిటీ కోసం అన్న, అట్లీస్ట్ అక్కడ మనకి ఏదైతే గేట్ ఉందో సార్, దాని స్టార్ట్ విత్ సంథింగ్ అనేది నా ఉద్దేశం సార్. అంటే why should all vehicles ఇక్కడికి వచ్చేసి దూరం వరకు రావాలని?
అంటే ఏం రావనుకుంటా.
పంపిస్తాం సార్.
ప్రాబ్లం ఉందంటున్నారు.
ఆ రోజు రష్ని బట్టి మార్నింగ్ ఎర్లీ అవర్సే స్టార్ట్ అవుతాయి. తీసుకుని ఇద్దరిని కూర్చోబెట్టాలి యాక్చువల్లీ.
ఓకే,
దాని ప్లేస్లో ఈ మన అభిషేకం, రెగ్యులర్ అభిషేకం.
ఆలయ ప్రాశస్త్యం, ఆలయం ఎట్లా వచ్చింది, దాంతోపాటు స్వామివారి బ్రహ్మోత్సవాలు ఎలా చేస్తారనేది టైమింగ్స్లో రావాలి వాళ్ళు. కాబట్టి ఇక్కడ కూడా మంచి జరగాలని రిక్వెస్ట్ సార్.
ఏం లేదు, నేను ఉంది. తర్వాత మిగతా ఆ రోజు వచ్చిన ఎంతమంది ఇంకా జరుగుతుంటే కానీ కొంచెం టైం పెట్టాలి. మంచి అసౌకర్యం
బాగాలేదు సార్, స్టీల్ ఐరన్.
వీటన్నిటి వల్ల కూడా ఏమవుతుంది,
సూర్య తేజ తీసుకో, తేజ సరిపోతుంది.
ఈవినింగ్ టైంలో భక్తులందరూ. ఓం నమ శివాయ. శ్రీ కపిలేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు మనకు ఈ నెలలో 7వ తేదీన అంకురార్పణతో ప్రారంభం కావడం జరుగుతుంది. 8వ తేదీన ధ్వజారోహణంతో ఉంటుంది. ప్రతిరోజు వాహన సేవలు ఉంటాయి. దాంట్లో భాగంగా 15వ తేదీన శివరాత్రి మహాపర్వదినోత్సవం ఉంది. అదో రోజున నంది వాహనం కూడా ఉంది. సో ఈరోజు ఆల్ డిపార్ట్మెంట్ అన్నిట్లో కూడా రివ్యూ చేసుకోవడం జరిగింది. గతంలో కంటే ఈసారి శ్రీ కపిలేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు చాలా చక్కగా భక్తులందరికీ ఎలాంటి అసౌకర్యాలు లేకుండా మంచి సౌకర్యాలు కలిగించేటట్లు, వాహన సేవల్లో అందరూ భక్తులందరూ పాల్గొనేటట్లు, శివరాత్రి రోజున అందరూ కూడా స్వామివారిని సందర్శించుకొని ఆశీస్సులు పొందేటట్లుగా టీటీడీ యాజమాన్యం అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. సో భక్తులందరూ ఈ శివరాత్రి పర్వదినము మరియు ఈ యొక్క కపిలేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాల్లో పాల్గొనాలనేసి టీటీడీ విజ్ఞప్తి చేస్తుంది. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మంచిగా అలంకరణ చేయడము, తర్వాత గార్డెన్ డిపార్ట్మెంట్ పుష్పాలంకరణ చేయడము, దాంతోపాటు ప్రతిరోజు వాహన సేవలు అన్నింటిలో కూడా సమయానికి జరిగేటట్లు ఉండడము, తర్వాత ఇంకా భక్తులు ఈ 15వ తేదీన శివరాత్రికి వేలాది మంది వచ్చినా వాళ్ళందరికీ కూడా ప్రసాదము ఇవ్వడము, తర్వాత క్యూ లైన్లలో కూడా త్రాగునీరు, తర్వాత బటర్ మిల్క్ ఇవ్వాలనేసి కూడా టీటీడీ చర్యలు తీసుకుంటూ ఉంది. మరొకసారి అందరి భక్తులకు ఈ యొక్క శివరాత్రి పర్వదినాన్ని మరియు వార్షిక బ్రహ్మోత్సవాల్లో పాల్గొనేసి కపిలేశ్వర స్వామి ఆశీస్సులు పొందాల్సిందిగా కోరుతున్నది.
ఓం నమ శివాయ. తిరుమల తిరుపతి దేవస్థాన అనుబంధ ఆలయమైన శ్రీ కామాక్షంబా సమేత కపిలేశ్వర స్వామివారి ఆలయంలో మహాశివరాత్రి మహోత్సవము 8వ తారీఖు ధ్వజారోహణంతో ప్రారంభమవుతుంది. ఈ యొక్క ఉత్సవము 10 రోజులు జరుగుతుంటుంది. 15వ తారీఖు మహాశివరాత్రి నందివాహన సేవ, 16వ తారీఖు కళ్యాణోత్సవము, 17వ తారీఖు తీర్థవారి ఉత్సవం త్రిశూల స్నానంతో ఈ యొక్క 10 రోజులు బ్రహ్మోత్సవము శ్రీ కామాక్షంబా సమేత కపిలేశ్వర స్వామివారి ఆలయంలో జరగబడుతుంది. భక్తాదులందరూ కూడా వచ్చి స్వామివారిని ధరించి ధన్యులు కావాల్సిందిగా కోరుతున్నాము. ఓం నమః శివాయ.